నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తూ కువైట్ రాజుగారు Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు ఉత్తర్వులను జారీ చేశారు. వివరాల్లోకి వెళితే కువైట్లో కొత్త ప్రధానమంత్రిగా Sheikh Ahmad Al Abdullah Al Sabah గారి నేతృత్వంలో కొత్త మంత్రివర్గాన్ని ఆమోదించే ఉత్తర్వు పైన కువైట్ రాజుగారు Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు ఆమోదం తెలిపి సంతకం చేశారు. అలాగే కువైట్ లో 13 మంది మంత్రులతో కొత్త కేబినెట్ ఏర్పాటయింది. వారి యొక్క వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. కువైట్ మొదటి ఉప ప్రధాన మంత్రి మరియు రక్షణ మంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రిగా ఫహాద్ యూసఫ్ సౌద్ ఆల్ సబా గారు. అలాగే కువైటు ఉప ప్రధాన మంత్రి మరియు కేబినెట్ వ్యవహారాల సహాయ మంత్రిగా షరీదా అబ్దుల్లా గారు నియమితులయ్యారు. అలాగే కువైటు ఉప ప్రధాన మంత్రి మరియు చమురు శాఖ మంత్రిగా ఇమాద్ మహమ్మద్ గారు నియమితులయ్యారు. అలాగే సమాచార మంత్రిత్వ శాఖ మంత్రిగా అబ్దుల్ రెహమాన్ ఆల్ ముతైరీ గారు నియమితులయ్యారు. అలాగే ఆరోగ్య శాఖ మంత్రిగా అహ్మద్ అబ్దుల్ వాహబ్ ఆల్ అవాదీ గారు నియమితులయ్యారు. అలాగే ఆర్థిక శాఖ మంత్రిగా డాక్టర్ అన్వర్ అలీ ఆల్ ముదాఫ్ గారు నియమితులయ్యారు. అలాగే కువైట్లో విద్యాశాఖ మంత్రిగా అదేల్ మహ్మూద్ ఆల్ అద్వానీ గారు నియమితులయ్యారు. అలాగే కువైట్ విదేశాంగ మంత్రిగా అబ్దుల్ అలీ ఆల్ యహ్యా గారు నియమితులయ్యారు. అలాగే కువైటు ప్రజాపనుల మంత్రిత్వ శాఖ మంత్రిగా మరియు మున్సిపాలిటీ వ్యవహారాల శాఖ మంత్రిగా డాక్టర్ నౌరా మహమ్మద్ ఆల్ మాషాన్ గారు నియమితులయ్యారు. అలాగే కువైట్ న్యాయ మంత్రిత్వ శాఖ మంత్రిగా డాక్టర్ మహమ్మద్ ఇబ్రహీం గారు నియమితులయ్యారు. అలాగే కువైట్ వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రిగా ఒమర్ సౌద్ ఆల్ ఒమర్ గారు నియమితులయ్యారు. అలాగే కువైట్ విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖగా డాక్టర్ మహ్మూద్ అబ్దుల్ అజీజ్ గారు నియమితులయ్యారు. అలాగే కువైటు సామాజిక వ్యవహారాల మంత్రిత్వ శాఖ మంత్రిగా అహ్మద్ హదీ ఆల్ హువైలా గారు నియమితులయ్యారు. మొత్తం 13 మంది మంత్రులతో అయితే కొత్త కేబినెట్ నిర్మాణం అయ్యిందని చెప్పి దీనికి కువైట్ రాజు గారు ఆమోదం తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.